అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మన రియాజ్ హోటల్ రియాజ్ గత 25 సంవత్సరాల నుంచి ఎవరైతే రంజాన్ నెలలో ఒక్క పొద్దు ఉంటారో, స్టూడెంట్స్, ఎంప్లాయీస్, అదేవిధంగా వేరే ప్రాంతాలకు చెందిన వాళ్ళు, ఎవరైనా ట్రావెల్ చేసే వాళ్ళు ఉంటారో, వాళ్ళకందరి కోసం ఇక్కడ ఫ్రీగా సెహరీ యొక్క ఏర్పాట్లను చేస్తున్నారు. గత 25 సంవత్సరాల నుంచి ఎంతమంది వస్తే అంతమందికి ఫ్రీగా రియాజ్ హోటల్లో ఇక్కడ మనం ఏంటంటే సహరీ ఇంతజాం చేస్తున్నారు. కాబట్టి నేను ప్రతి ఒక్కరిని కూడా కోరుకునేది ఏంటంటే, ఎవ్వరు కూడా రంజాన్ నెలలో ఒక్క పొద్దు ఉండాలని కోరిక ఉంటుంది. కానీ స్టూడెంట్స్ వాళ్లకు ఈ టైంలో అన్నం వండాలన్నా కానీ ఇబ్బంది. అదేవిధంగా ఎవరైతే ట్రావెల్ చేస్తుంటారో వాళ్ళకు కూడా <clears throat> హోటల్స్లో దొరకదు. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అదేవిధంగా స్టూడెంట్స్ చాలామంది ఉంటారు, హాస్టళ్ళలో ఉంటారు. అటువంటి వాళ్ళకు కూడా ఫ్రీగా సహరీ యొక్క, ఎంతమంది వచ్చినా కానీ అంతమందికి ఫ్రీగా సహరీ ఇక్కడ చేయిస్తారు. కాబట్టి రియాజ్ వాళ్ళ కొడుకు ముజ్జు ఇద్దరు కలిసి ఇది గత 25 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా స్టూడెంట్స్ కానివ్వండి, ఎంప్లాయీస్ కానివ్వండి, అదేవిధంగా ఎవరైనా వేరే ఊళ్ళకు ట్రావెల్ చేస్తూ నెల్లూరులో ఈ సహరీ టైంలో వచ్చిన వాళ్ళ కోసం ఇక్కడ ఈ ఏర్పాటు జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ వీడియోను వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే దీంట్లో ఏంటంటే మనం ఖచ్చితంగా రోజా ఉండాలి. రంజాన్ నెలలో రోజా వచ్చి ఫర్జ్ కాబట్టి, ఫర్జ్ రోజా కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉండే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా ఎంతమంది వచ్చినా అంతమందికి సహరీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. కాబట్టి ఈ వీడియోను షేర్ చేస్తే 10 మంది తెలియని వాళ్ళకు తెలుస్తుంది, వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ సహరీ చేసుకుంటారు. ఈ వీడియో షేర్ చేసిన వాళ్ళకు కూడా అల్లా పుణ్యం ఇస్తాడు. కాబట్టి ఈ వీడియోని షేర్ చేయండి. అస్సలాము అలైకుం.